అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. కేటీఆర్ ఈ రోజో లేకపోతే రేపు పొద్దునో అరెస్ట్ అవుతున్నాడు అనే చర్చ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్నది. కేటీఆర్ అరెస్టుకు సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ దోస్త్ తెలంగాణ ఉద్యమకారుడు గాద ఇన్నయ్య సారు ఒక లీక్ ఇచ్చిండు. ఇప్పటిదాకా నేను ఇన్నయ్య సార్ను ఒక ఇంటర్వ్యూ చేసిన, ఆ ఇంటర్వ్యూలో ఇన్నయ్య సార్ ఒక కీలకమైనటువంటి పాయింట్ రేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. నాకు కొంత ఇన్ఫర్మేషన్ కూడా వస్తున్నది, ఈ ఇన్ఫర్మేషన్ని కూడా మీతో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే కేటీ రామారావు నిన్నట్టుండి ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే ఉన్నాడట. నిన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిండట, కేసీఆర్తో డిస్కస్ చేసిండట. కేసీఆర్ కేటీఆర్కి ఫామ్ హౌస్లో వార్నింగ్ ఇచ్చిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు కేసీఆర్ కేటీఆర్కి వార్నింగ్ ఇచ్చిండు, అసలు వార్నింగ్ ఇవ్వడానికి గల కారణం ఏంది? ఆల్రెడీ కేటీఆర్ డేంజర్ జోన్లో ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెడదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ అంశాలు మనందరికీ తెలిసినటువంటి ఫ్యాక్ట్. మరి ఎందుకు కేసీఆర్ కేటీఆర్ని తిట్టిండు? కేటీఆర్ ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉన్నప్పుడు కేసీఆర్ తిట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. అయితే కేటీఆర్ కొంత అరెస్టు భయంతో వెనకడుగు వేస్తున్నాడు అనేది కొంత బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా వినబడుతున్నాయి. సో కేటీఆర్ అరెస్టు భయంతో కొంత ఇబ్బంది పడతా ఉన్నాడు, ఏ టైంలో అయినా అరెస్ట్ చేయవచ్చు, ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనలో కేటీఆర్ ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారమైనాయి. కొంత కేటీఆర్ కూడా కొంత భయపడుతున్నాడు, వణికిపోతున్నాడు అనేది కూడా కొంత చర్చలు వినబడ్డాయి. అయితే కేటీఆర్ గత ఒక నాలుగైదు రోజుల నుండి వరుసగా ఆయనే కౌంటర్లు వేస్తున్నాడు రేవంత్ రెడ్డి పైన, ఆయనే కౌంటర్లు వేస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఏమో కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెడతాం, ఆటం బాంబులు వేలబోతున్నాయని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం, త్వరలో కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, సీనియర్ నేతలు అందరూ కూడా కేటీఆర్ పైన పడ్డారు. సో కేటీఆర్ కొంత భయపడ్డాడు, అరే నిజంగానే తీసుకుపోయి లోపల పెడతారేమో, ఇది ఎక్కడి కథ అని చెప్పి కొంత భయపడ్డాడు. కానీ ఒక రెండు మూడు రోజుల నుండి కేటీఆర్ వ్యవహార శైలి మొత్తం చేంజ్ అయిపోయింది. కేటీఆర్ ఎదురుదాడికి దిగింది. ఇప్పుడు కేటీఆర్ దాదాపు రెండు మూడు రోజుల నుండి తన ట్విట్టర్ అకౌంట్లో వరుసగా ట్వీట్లు పెడుతున్నాడు. మీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి, రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయి, నేను అరెస్ట్ కావడానికి రెడీగా ఉన్నా, నీకు దమ్ముంటే నన్ను తీసుకుపోయి జైల్లో పెట్టని చెప్పి కేటీఆర్ ఆయన రివర్స్ కౌంటర్కి దిగిండు, రివర్స్ అటాక్ చేస్తున్నాడు అన్నట్టు. ఇప్పుడు ఇక ఆల్రెడీ రేవంత్ రెడ్డి సార్ కేటీఆర్ని తీసుకుపోయి లోపల పెడదాలనే ఆలోచనలో ఉన్నాడు. కేటీఆర్ ఏమంటున్నాడు అంటే, ఎందుకు లేట్ చేస్తున్నావు, తొందరగా తీసుకుపోయి జైల్లో పెట్టు, టక్కున ఇమీడియట్లీ తీసుకుపోయి, ఎందుకు లేట్ చేస్తున్నావు, లేట్ చేయకిగా ఇక చాలు నువ్వు లేట్ చేసింది, తీసుకుపోయి టక్కున నన్ను లోపల పెట్టమని చెప్పి కేటీఆర్ చెప్తున్నటువంటి పాయింట్. మరి ఎందుకు కేటీఆర్ ఆల్రెడీ రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నప్పటికీ కేటీఆర్ ఎందుకు వెయిట్ చేస్తలేడు? కేటీఆర్ వెయిట్ చేయకపోవడానికి గల కారణం ఏంది? ఎందుకు కేటీఆర్ నన్ను అరెస్ట్ చేయండి, ఇమీడియట్లీ చేయండి, నో ప్రాబ్లం, నేను జైలు పోవడానికి రెడీగా ఉన్నా, పోలీస్ స్టేషన్లో పోవడానికి రెడీగా ఉన్నా, నన్ను తీసుకుపోండి, ఎందుకు లేట్ చేస్తున్నారు, మీకు దమ్ము లేదా, సత్తా లేదా, మీ ఏజెన్సీస్ని పంపు, ఉస్మానియా బిస్కెట్లు వీడికి రమ్మని చెప్పు, తినమని చెప్పు, లేకపోతే నీ బర్త్డే రోజు వీడికి వచ్చి కేక్ కట్ చేసి పొమ్మని చెప్పని మస్తు కౌంటర్లు వేసిండు. ఈ కౌంటర్లు వేయడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్.
ఎవరన్నా అరెస్ట్ అంటే భయపడతారు ఎవరైనా కూడా, నేనైనా పెద్ద పెద్ద నేతలు, పెద్ద పెద్ద స్టార్ వర్డ్స్ కూడా అరెస్ట్ అంటే భయపడతారు. అయ్యో అరెస్ట్ చేసిన తర్వాత ఎప్పుడు తీసుకుపోయి జైల్లో పెడతారేమో, ఏమన్నా పరువు పోతుందేమో, ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ కేటీఆర్ మొన్నటిదాకా అరెస్టు భయంతో ఉన్నటువంటి కేటీఆర్ ఇప్పుడు అసలు భయం అనేదే లేదు. భయం పోయి ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఈ ధైర్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఎదురుదాడికి దిగిండి ఇప్పుడు కేటీఆర్. ఎదురుగా కౌంటర్లు ఇస్తున్నాడు, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయమని చెప్పి. కేటీఆర్ కౌంటర్ల వెనకాల కారణం ఏందట అంటే కేసీఆర్. అయితే కేటీఆర్ రెండు మూడు రోజుల క్రితం ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయిండట, కేసీఆర్ ఫామ్ హౌస్ పోయిండట. పోయి నానా ఏం చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదామని చెప్పి కేసీఆర్ని అడిగినప్పుడు కేసీఆర్ కేటీఆర్కి వార్నింగ్ ఇచ్చిండు అనేది ప్రధానంగా నడుస్తున్న చర్చ. నువ్వు ఎందుకు అరెస్టు భయంతో వెనకడుగు వేస్తున్నావు, అరెస్ట్ అంటే ఎందుకు భయపడుతున్నావు, ఇమీడియట్లీ ఎప్పుడు అరెస్ట్ చేస్తే అప్పుడు అరెస్ట్ నువ్వు కావాల్సిందే, నువ్వు ఫస్ట్ అరెస్ట్గా తర్వాత వ్యవహారం నేను చూసుకుంటా అని చెప్పి కేసీఆర్ కేటీఆర్కి ఒక భరోసా నింపిండు, ధైర్యం ఇచ్చిండు. కేటీఆర్ ఒకవేళ అరెస్ట్ అయితే కేసీఆర్ భయంకరమైనటువంటి ఒక ప్లాన్తో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కేసీఆరే చెప్పినట్ట కేటీఆర్కి, నువ్వు అరెస్ట్గా నేను చూసుకుంటా, ఏమన్నా ఉంటే తర్వాత సంగతి, ఎట్టి పరిస్థితుల్లో భయపడకు, నువ్వు అవసరం అనుకుంటే ఈ రెండు మూడు రోజులలో అరెస్ట్గా ఇంకా మంచిగుంటుంది, ఇప్పుడు రైతుల ఇష్యూ ఉంది కదా, ఈ ఇష్యూ పైన నువ్వు అరెస్ట్ కావాలని చెప్పి ఇంకా కేటీఆర్కు కేసీఆర్ చెప్పిండట. వాస్తవానికి నేను ఒక విషయం చెప్తున్నా, రేవంత్ రెడ్డి కేటీఆర్ని అరెస్ట్ చేసి హీరో చేస్తున్నాడు. కేటీఆర్ ఆల్రెడీ ఆయన ఒక కమెడియన్ లెక్క, ఆయన ఒక చిన్నపాటి ఆర్టిస్ట్ లెక్క ఉన్నాడు. ఈయన ఏం చేసిండంటే ఈ కమెడియన్ని Revanth Reddy arrest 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 అని చెప్పి కేటీఆర్ని ఇప్పుడు స్టార్ హీరో చేస్తున్నాడు. కేటీఆర్ ఇప్పుడు టాలీవుడ్ హీరో అయితే బాలీవుడ్ లెవెల్కి తీసుకుపోతున్నాడు Revanth Reddy. Already B R S party సైలెన్స్లో ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అంతా ఆగమాగం ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే కదా. బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి ఈ పరిస్థితి మీకు అన్నీ తెలిసిందే కదా. ఇప్పుడు ఈ ఈ ఈ మూమెంట్లో ఎందుకు ఈ కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం, ఈ మూమెంట్లో ఎందుకు వీళ్ళని తీసుకుపోయి లోపడేయాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది, వాళ్ళకంత సీన్ లేదు, వాళ్ళ పనే అయిపోయిందని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు కదా. సైలెన్స్ ఉండాల్సింది, సైలెన్స్ ఉంటే అయిపోతుంది కదా, వచ్చిన బాధ ఏమున్నది, ఏ అయిపోయిందిగా పార్టీ ఇది అని ఎవడు పట్టించుకుంటాడా బాబు అనుకుంటే కథమే అయిపోయాయి. ఇట్లా కాకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంతసేపు కేటీఆర్ని అరెస్టు, కేసీఆర్ని అరెస్టు, అంత బీఆర్ఎస్ వాళ్ళు చేసిరు, అది చేసిరు, ఇది చేసిరు, సైలెన్స్కున్న పార్టీని వీళ్ళే లేపుతురు, అడ్డగోలుగా అడ్డగోలుగా ఈ పార్టీని లేపుతురు బీఆర్ఎస్ పార్టీని. బీఆర్ఎస్ పార్టీకి ఫ్రీ ప్రచారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఫ్రీగా బీఆర్ఎస్ పార్టీని ప్రచారం చేసి బీఆర్ఎస్ పార్టీకి ఒక హైప్ క్రియేట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అడ్డగోలుగా. అంటే కేటీఆర్ని ఫేమస్ చేస్తున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఫేమస్ చేస్తున్నట్టే కనబడుతున్నది, దాంట్లో వేరే ఆప్షనే లేదు. అయితే కేటీఆర్ని అరెస్ట్ కమ్మని చెప్పి కేసీఆర్ చెప్పిండట, నువ్వు అరెస్ట్గా ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకు చెప్పనా, ఇప్పుడు కేటీఆర్ కనుక అరెస్ట్ అయిందనుకో, పాయింట్స్ చెప్తా, కేటీఆర్ అరెస్టు అయిపోయింది అనుకో, కేసీఆర్ ఆయన ఎట్లా ప్రచారం చేసుకోవాలో అట్లా ప్రచారం చేసుకుంటాడు. ఆయన వాళ్ళు చేసే ప్రచారం ఎట్లుంటుందంటే, ఫస్ట్ రైతుల కోసం పోరాటం చేసినటువంటి కేటీఆర్ని తీసుకుపోయి కాంగ్రెస్ ప్రభుత్వం జైల్లో పెట్టింది అనేది మొదటి పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులకు అండగా ఉన్నటువంటి కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టినారు, సెకండ్ పాయింట్. మహిళలకు అండగా ఉన్నటువంటి కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టినారని చెప్తారు, థర్డ్ పాయింట్. తెలంగాణ ప్రజల తెలంగాణ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కేటీఆర్ స్పందించినందుకు, కేటీఆర్ మాట్లాడినందుకు తీసుకుపోయి జైల్లో పెట్టినారని ఫోర్త్ పాయింట్. వీళ్ళు ఐదు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ, రైతు బంధు అన్ని చెప్పినారు. వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇయ్యలేదు, ఎందుకు ఇస్తలేరని చెప్పి కేటీఆర్ అడిగినందుకు, ప్రశ్నించినందుకు కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెడుతున్నారని చెప్పి ఫిఫ్త్ పాయింట్. ఈ ఐదు పాయింట్లు కేసీఆర్ రేపటి రోజు ప్రచారం చేసుకుంటాడు. కేసీఆర్ బాధ ఏంది చెప్పనా? కేటీఆర్ని కనుక జైలుకు తీసుకుపోతే బీఆర్ఎస్ పార్టీ పైన సానుభూతి వస్తుంది. మీరు చూడండి, అసలు రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుండేనా? ఎట్లా ఎట్లా అధికారంలోకి వచ్చిండు రేవంత్ రెడ్డి? అధికారంలో రావడానికి గల కారణం ఏంటంటే రేవంత్ రెడ్డిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు కేటీఆర్. ఏం చేసిండు? ఏదో డ్రోన్ ఎగిరేసిండని చెప్పి రేవంత్ రెడ్డి బెడ్రూమ్ లోపలికి పోయి లోపలికి పోయి పోలీసులు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినారు. అప్పుడు రేవంత్ రెడ్డి బాగా హైప్ క్రియేట్ అయిపోయింది. రేవంత్ రెడ్డి ఒక సంచలనంగా మారిండు. తర్వాత ఏం చేసిరు? మళ్ళీ రేవంత్ రెడ్డిని డ్రోన్ కేసు అని చెప్పి, బయటికి రావద్దని చెప్పి, హౌస్ అరెస్ట్లు అని చెప్పి నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని బాగా హైప్ చేసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా తెచ్చారు. ఇది జరిగినటువంటి ఫ్యాక్ట్. ఇంకో అంశం చెప్తా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వైఎస్ ఎవరు రాజశేఖర రెడ్డి వాళ్ళ కొడుకు, రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పి అందరికి తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కారణము కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పైన ఎంక్వైరీ పెట్టి ఆస్తులు ఎట్లా సంపాదించిండు అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తీసుకుపోయి జైల్లో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి జైలు పోవడంతో మొత్తం ఫేమస్ అయిపోయిండు, సానుభూతి వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని అక్కడ ఉన్నటువంటి జనం ముఖ్యమంత్రిగా చేసినారు. ఇది జరిగిన ఫ్యాక్ట్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మూసుకొని కూసోక జగన్ ఏం చేసిండు? చంద్రబాబు నాయుడు తప్పు చేసిండని చెప్పి చంద్రబాబు నాయుడుని తీసుకుపోయి జైల్లో పెట్టిండు. చంద్రబాబు పైన ఆంధ్ర ప్రజలు మొత్తం కూడా అయ్యో పాపం గింత పెద్ద ఆయన, ఆయన ఏం తప్పు చేయలేదు, తీసుకుపోయి జైల్లో పెట్టిండు, ఇది ఎక్కడి కథ, మంచోడు కదా అని చెప్పి సానుభూతితోటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసినారు. ఇక తెలంగాణలో కూడా గదే కథ జరిగింది కదా. ఇప్పుడు కేటీఆర్ని కూడా రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పు ఇదే. రేవంత్ రెడ్డి ఇదే తప్పు చేస్తున్నాడు, తప్పు చేయొద్దని చెప్తున్నాం. అసలు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఇక కేటీఆర్ తీసుకుపోయి జైల్లో పెట్టాలని చెప్పి కేటీఆర్ తీసుకుపోయి జైల్లో పెడుతున్నాడు. ఇప్పుడున్నటువంటి మూమెంట్లో ఆల్రెడీ కేటీఆర్ రైతుల గురించి నేను జైలుకు పోతా, నేను ప్రజల గురించి జైలుకు పోతా అని చెప్పి ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేస్తున్నాడు. అంటే దేనికి సంకేతం? నేను ప్రజల కోసం పోరాటం చేసినందుకు, ప్రజల కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు నన్ను తీసుకుపోయి జైల్లో పెడుతున్నారని చెప్పి కేటీఆర్ ప్రచారం చేసుకుంటాడు. అప్పుడు కాంగ్రెస్కే కదా దెబ్బ పడేది. ఇంకోటి కేసీఆర్ మాస్టర్ ప్లాన్ వేరే లెవెల్ ఉన్నది. ఆయన మాస్టర్ ప్లాన్ ఏంటంటే కేసీఆర్ది, రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఓట్లు రావాలి, ఎక్కువ సీట్లు రావాలి. రావాలంటే ఏం చేయాలి? కేటీఆర్ తీసుకుపోయి లోపల పెట్టాలి, కేటీఆర్ తీసుకుపోయి జైల్లో వేయాలి. అప్పుడు ఏం చేస్తాడంటే ప్రచారం చేసుకుంటాడు. ఎవరు? కేసీఆర్ ప్రచారం చేసుకుంటాడు గ్రామ పంచాయతీ లెవెల్లో. ఏమని ప్రచారం చేసుకుంటాడంటే కేటీఆర్ చూసిరా, మీకోసం పోరాటం చేసినందుకు, రైతు బంధు కోసం, రుణమాఫీ కోసం, పెన్షన్ కోసం పోరాటం చేసినందుకు నా కొడుకుని తీసుకుపోయి జైల్లో పెట్టిర్రు. ఇక మీరే మన బీఆర్ఎస్ పార్టీకి దిక్కు, నా కొడుకు ఆల్రెడీ వెళ్ళిపోయిండు, ఇక మీరే మన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలి, ఇక మీ మా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, ఇంత ఘోరమైన కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేస్తారా అని చెప్పి కాంగ్రెస్ పైన వ్యతిరేకత తీసుకొచ్చి బీఆర్ఎస్ని కొంత హైప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు కేసీఆర్. ఏం లేదు, సింపుల్ పాయింట్ నేను చెప్తున్నా, రాసి పెట్టుకోర్రి. కేటీఆర్ అరెస్టు బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్. ఈ అడ్వాంటేజ్ కోసం కేసీఆర్ నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆల్రెడీ కేసీఆర్ చెప్పిండాడు, నువ్వు అరెస్ట్ అవ్వు, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా అని చెప్పి. ఏదో భారీ కుట్ర దాగున్నదనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. రేవంత్ రెడ్డి అరెస్టు చేయకపోయినా సరే నువ్వు గెలుక్కొని అరెస్ట్ గా అని చెప్తుండట, నువ్వు గెలుక్కొనని అరెస్ట్ గా అని చెప్తుండట. మళ్ళీ కేసీఆర్ ఒక ప్లాన్ చేసిండట కేటీఆర్ తోటి. ఏంటంటే, అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, ఇన్నే సార్ కూడా ఒక లీక్ ఇచ్చిండు, ఆ లీక్కు సంబంధించిన వ్యవహారం కూడా చెప్తున్నా. అయితే ఫస్ట్ ఈ లగచర్లకు సంబంధించినటువంటి గ్రామం ఉంది కదా, అక్కడ కలెక్టర్ పైన దాడి జరిగింది కదా. లగచర్ల గ్రామానికి కేటీఆర్ నువ్వు పో అని చెప్పిండట కేసీఆర్. నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్తే నీ వెనకాల వేల కార్లు ఉంటాయి, వందల కార్లు ఉంటాయి, అక్కడ మొత్తం జనాలు ఉంటారు, ఒకవేళ నిన్ను అరెస్ట్ చేస్తే అందరు అడ్డుకుంటారు, అంత రచ్చరచ్చ అవుతుంది, ఆగమవుతుంది, అప్పుడు బీఆర్ఎస్కి ఇంకా హైప్ వస్తుంది, నువ్వు లగచర్లకు వెళ్ళు అని చెప్పి కేసీఆర్ కేటీఆర్కి చెప్పిండు అనేది కొంత వినపడుతున్న చర్చ, కొంత సోషల్ మీడియాలో కూడా ప్రచారం అవుతున్నది. అయితే వాస్తవానికి ఈ రోజు కేటీఆర్ లగచర్ల గ్రామానికి పోవాల్సింది, కానీ పోలే. మ్యాక్సిమం రేపు పోతాడేమో. రేపు కేటీఆర్ అరెస్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది వినబడుతున్న చర్చ. కానీ కేటీఆర్ అరెస్ట్ ఎప్పుడు చేసినా రాత్రే చేస్తారు, నైటే. హైదరాబాద్లో అరెస్ట్ చేస్తే మాత్రం one forty four section implementation ఉంది కాబట్టి కేటీఆర్ లగచర్ల దిక్కు, అటు ఇటు కొడంగల్ దిక్కు అరెస్ట్ అయిదామన్న ఆలోచనలో ఉన్నారట. కేటీఆర్ ప్లానే ఇది. రేవంత్ రెడ్డి ఎన్ని ప్లాన్ చేసినా ఇప్పుడు ఫెయిలే. కేటీఆర్ కేటీఆర్ రెడీగా ఉన్నాడు, నేను అరెస్ట్ అయితే ఏం చేసుకుంటారో చేసుకుంటారు అంటుండు కేటీఆర్. నువ్వు అరెస్ట్ చేసుడు కాదు బాబు, నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయని కేటీఆర్ సవాల్ విసురుతుండు, ఉల్టా సవాలు. కాబట్టి ఈ సవాల్ వెనకాల కేసీఆర్ ప్లాన్ ఉన్నది. ఫామ్ హౌస్లో కేటీఆర్కి కేసీఆర్ వార్నింగ్ ఇచ్చిందట. ఎందుకు వార్నింగ్ ఇచ్చిందంటే నువ్వు అరెస్ట్గా ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా అని చెప్పి కేసీఆర్ కేటీఆర్కి చెప్పిండట. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో ఖచ్చితంగా వీళ్ళ మాస్టర్ ప్లాన్ వెనకాల రేవంత్ రెడ్డి బలైపోతాడు, బలి పశువు అయిపోతాడు చూడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏదో ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయినా కదా, ఒకసారి కక్ష సాధింపు చేర్చుకుంటే అయిపోతుంది, అప్పుడు నన్ను అరెస్ట్ చేసి ఇప్పుడు నేను కేటీఆర్ అరెస్ట్ చేసుకుంటే నా ఇక కక్ష తీరిపోతుంది, దెబ్బకు దెబ్బ కొట్టినట్టు అవుతుందని రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. కానీ ఈయన అరెస్ట్ అయిన తర్వాత ఈ అరెస్ట్ వెనకాల భయంకరమైనటువంటి కుట్రలు దాగున్నాయి కేసీఆర్ అయితే. ఇది మీకు ముందు ముందు అర్థమవుతుంది. So thank you so much. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి.